శ్రీమాత్రే నమః. నలభై ఎనిమిది అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క గుణగణాల గురించి మనం తెలుసుకుందాం. వీరి మనసుకి అతీతమైనటువంటి శక్తి ఉంటుంది. ప్రాపంచిక సుఖాల్లో పడినట్టయితే రకరకాల ఆటంక ఆటంకాలు, చిక్కులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మత సంబంధమైనటువంటి విషయాల పట్ల ఎక్కువగా ఆకర్షింపబడతారు. వాహన యోగం, సుఖం, సంపదలు, చిక్కులు ఏర్పడతాయి. వీరు ఎక్కువగా తత్వవేత్తలుగా, తాత్వికులుగా, సాధు పొంగవులుగా, ఆచార్యులుగా వీళ్ళు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఈ నలభై ఎనిమిది అనేటువంటి సంఖ్య వీరికి అతీతమైనటువంటి శక్తులు కలిగి ఉంటారు. అందువలన ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా అవగాహన చేసుకోగలిగి మానవ జన్మకి మించి వేరొక స్థాయికి వీరు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.